హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ వచ్చి మనకు డిజైన్ హ్యాండ్స్ అయితే ఇలా అయితే మనకు టెంపుల్ డిజైన్లో అయితే ఉన్నాయి కదా, అదైతే మన కస్టమర్ అయితే ఇచ్చేసారు. ఇక దానికైతే మనం స్టిచ్చింగ్ చేయడానికి ఇలా లైనింగ్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. హ్యాండ్స్కు ఇలా మన మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఇలా మనకు పట్టు బార్డర్ కూడా మనకు డిజైన్ చేయాలి కాబట్టి పట్టు బార్డర్ కూడా సపరేట్గా అయితే తీసేసుకున్నాను. దీనికి వచ్చేసి మనం క్యాన్వాస్ పేపర్తోనైతే యూజ్ చేసుకుంటే డిజైన్ అనేది ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా మనం క్యాన్వాస్ పేపర్ మీద అయితే మనం మొత్తం హ్యాండ్ అనేది లైనింగ్ క్లాత్ మనకు మెజర్మెంట్ అనేది సేమ్ మనకు క్యాన్వాస్ పేపర్ మీద అయితే డ్రా చేసుకున్నాను. చూడండి, మనకు టెంపుల్ డిజైన్ లాగా అయితే మనకు ఇలా మనకు హ్యాండ్ లూజ్ వరకు టైట్ ఫిట్టింగ్ ఉంటుంది కదా, ఆడికి అయితే మనకు 1 ఇంచ్ అనేది లోపలికి అనేది తీసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకు పైన హైట్ మీకు కావాల్సిన హైట్ అయితే తీసేసుకోవచ్చు. నేను వచ్చేసి 7 ఇంచెస్ వరకు హైట్ తీసేసుకొని ఇలా మనకు స్ట్రైట్గా మనకు ట్రయాంగిల్ షేప్లో అయితే తీసేసుకున్నాను. దీనికి వచ్చేసి స్కాలార్ప్ ఉంటుంది కదా, మనకు టెంపుల్ డిజైన్ లాగా స్కాలాప్ ఉంటాయి కాబట్టి ఇలా అయితే మనము ఒక హాఫ్ ఇంచ్ మనకు అవుట్ సైడ్ అనేది స్కాలప్ చేసుకోవడానికి ఇలా మనకు మార్కింగ్ చేసేసుకొని మొత్తాన్ని రౌండ్ అనేది చేసేసుకోవాలి. ఎక్కువగా మనకు ఇలాంటి క్యాన్వాస్ పేపర్ మీద అయితే మనం డ్రా చేసుకొని డిజైన్ అనేది స్టిచ్ చేసుకున్నామంటే చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. బోటిక్లో కుట్టినట్టుగా అయితే మనకు చాలా బాగా వస్తుంది. చూడండి, మనం క్యాన్వాస్ పేపర్ అనేది కంపల్సరీగా యూజ్ చేసుకోండి. బక్రం కూడా యూజ్ చేసుకోవచ్చు. క్యాన్వాస్ పేపర్ అనేది స్టిఫ్గా అతుక్కోవడం వల్ల మనకు టైం అనేది సేఫ్ అవుతుంది, చాలా బాగా అయితే ఉంటుంది. చూడండి, నేను క్యాన్వాస్ పేపర్ అనేది మొత్తాన్ని కట్ చేసేసాను. మనం కావాల్సిన వరకు అయితే కట్ చేసుకొని ఇప్పుడు లైనింగ్ మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అయితే మనకు ఇలా పెట్టేసుకొని డిజైన్ కోసం అయితే మనకు స్టిచ్ చేస్తున్నాను. ఇది మెయిన్గా సెంటర్లో చూసుకొని అయితే మనకు ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి. మనకు పైన మనకి ఎంతవరకు కావాలనుకుంటాము కదా, మనకు 2 ఇంచెస్ 3 ఇంచెస్ మనకు సైజుని బట్టి అయితే పెట్టేసుకోవచ్చు. దీనికి వచ్చేసి నేను పైన 2 ఇంచెస్ మాత్రమే వదిలేసాను. చూడండి, మొత్తానికి ఇలా అయితే స్టిచ్చింగ్ చేశాను కదా, మనం డ్రా చేసుకున్న వరంగా ఇలా మనం మొత్తానికి స్టిచ్చింగ్ చేసుకొని కటింగ్ చేసేసుకోండి. దీని వచ్చేసి మనము ఇప్పుడు తిప్పేసుకోవడమే. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది. డిజైన్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ట్రెండ్ అవుతున్న డిజైన్ అండి, టెంపుల్ డిజైను. బార్డర్తోనే చాలా డిజైన్స్ అయితే ట్రెండ్ అవుతున్నాయి కదా. చూడండి, మన ఛానల్లో మనకు డిజైన్స్ కూడా ఉన్నాయి, షార్ట్ వీడియోలో అయితే చూసేయండి. ఎవరికన్నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మనం తిరిగేసడమే. ఇలా మనము మొత్తానికి స్కాలప్ చేసాం కదా, స్కాలప్ మీద కుట్టు అయితే వేసేసుకున్నాం కాబట్టి ఇదైతే మొత్తాన్ని తిరిగేసి మనం మళ్ళీ ఒకటి టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవడం. చూడండి, ఇప్పుడు నేను మొత్తానికైతే ఇలా ఫింగర్తోనైతే బయటకైతే వదిలేసాను. చూడండి, ఇక్కడ మనకు మొత్తం నీట్గా తీసేసుకొని ఒకసారి ఐరన్ చేసుకున్నామంటే మనకు మొత్తము ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, చాలా బాగా అయితే ఉంటుంది. ఇక్కడ మధ్యలో మనము ఇలా మూలల కన్నా అయితే కొంచెం మెలికలుగా పెట్టినట్టుగా అనేసి కొంచెం లాగి పట్టేసి ఇలా అయితే తీసేసుకోవాలి. మొత్తానికి తీసేసాం కదా. ఇప్పుడు పైన టాప్ స్టిచ్ అనేది వేస్తున్నాను. నేను వచ్చేసి ఐరన్ అయితే చేయలేదు, కానీ ఐరన్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగా వస్తుంది. చూడండి, ఇక్కడ మనకి ఎక్కడన్నా మూలల కాడ అయితే మనకి ఇలా వచ్చినప్పుడు ఇలా నీళ్ళతోనైతే బయటికి లాగేసుకున్నామంటే చాలా తొందరగా వచ్చేస్తుంది. మొత్తాన్ని రౌండ్గా పైన టాప్ స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ రెండు అనేది రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు ఇది బార్డర్, పెద్ద బార్డర్ వచ్చేసింది. దీనిలో పెద్ద బార్డర్ వచ్చేసింది కాబట్టి ఈ డిజైన్ అయితే ఎంచుకున్నారు. ఇప్పుడు బార్డర్ మీద అయితే మనకు వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు నేను ఈ మధ్యలో ఉన్న డిజైన్స్ ఉన్నాయి కదా, పికాక్ డిజైన్స్ బార్డర్ మీద, అదైతే మిడిల్లోకి వచ్చేలాగా చూసుకోవాలని అయితే ఇలా వేస్తున్నాను. చూడండి, మనకి నీట్ ఫినిషింగ్ రావాలంటే మనం కంపల్సరీగా క్యాన్వాస్ పేపర్ అనేది యూజ్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ముందుగా కట్ చేసిన క్యాన్వాస్ పేపర్ ఉంటుంది కదా, దాన్ని బట్టి మనకు ఈ బార్డర్ మీద అయితే వేసుకోండి. మనకు సైజ్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఎందుకంటే మనకు ఇప్పుడు సపరేట్ చేసాం కదా మనం కుట్టేసి, అందుకోసాన్ని ముందుగా కట్ చేసిన బార్డర్ ఉంటుంది కదా, అదే పైన మనం ఇట్లా వేసుకొని మనకు కుట్టు మందం అయితే వదిలేసుకొని ఒక కుట్టు ఇంచు మందం అయితే మనకు ఇలా మార్కింగ్ చేసేసుకోండి. మొత్తానికి ఇలా మార్కింగ్ చేసుకొని దాని మీద పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసుకొని చాలా నీట్గా వస్తుంది. మనకు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం అయితే ఉండదు, ఎగురు దిగులు అనేది రాకుండా ఉంటాయి. చూడండి, స్ట్రైట్గా వచ్చేటట్టుగా మనకి ఇలా మధ్యలో కూడా టెంపుల్ లాగా కనబడేలాగా అదే మనకు ఇలా మార్కింగ్ వేసుకోండి. చూడండి, ఇక్కడ మొత్తాన్ని మళ్ళీ నేను ఇక్కడ పెట్టేశాను. పైన అనేది ఒక గుంపిని పెట్టేసుకొని ఇలా అయితే మొత్తాన్ని కుట్టేసుకోండి. నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. చాలా సింపుల్ ప్రాసెస్, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం అయితే ఉండదు. కానీ మనీ కూడా మనము నీట్ ఫినిషింగ్ ఇచ్చామంటే చాలా వరకు అయితే మనం కాస్ట్ చెప్పచ్చు. చూడండి, చాలా నీట్గా అయితే వస్తుంది. దీనికి వచ్చేసి మనము పైపింగ్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి పైపింగ్ అనేది మనకు ఆప్షన్ ఇవ్వలేదు కాబట్టి మనం నార్మల్గా అయితే ఇలా వేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చితే ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, చాలా నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో అయితే అయిపోతుంది.
తక్కువ టైం తీసుకుంటుంది, డిజైన్లకు కూడా చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, దీనికి వచ్చేసి నేను ముందైతే లైనింగ్ అనేది అటాచ్ చేయలేదు. ఎందుకోసం అంటే మనము ఇక్కడ ఇప్పుడు మనం లైనింగ్ అనేది అటాచ్ చేసామంటే ఫినిషింగ్ అనేది అవుట్ సైడ్ కూడా లోపల సైడ్ కూడా మనకి నీట్గా కావాలనుకున్న వాళ్ళకు ఇలా మనం మొత్తం డిజైన్ చేసిన తర్వాత లైనింగ్ను అటాచ్ చేసుకున్నామంటే చాలా బాగా వస్తుంది. ఇలాంటి ఫినిషింగ్ అనేది ఇచ్చామంటే మన బోటిక్లో వెళ్ళే వాళ్ళ కస్టమర్ కూడా మన దగ్గరికి అయితే వచ్చి కుట్టించుకోవచ్చు. మన ఫినిషింగ్ దగ్గరనే ఉంటుంది. చూడండి, మొత్తానికి ఇప్పుడు లైనింగ్ అనేది అటాచ్ చేసేసాను కదా. పైన టాప్ స్టిచ్ అనేది వేసేసుకొని తిరిగేసుకోవడమే అండి. చాలా సింపుల్ ప్రాసెస్. మొత్తానికి మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అనేది ఇలా చాలా బాగా కనిపిస్తుంది కదా. డిజైన్ అనేది చాలా ట్రెండ్ అవుతుంది. ఈ డిజైన్కి అయితే మనము కాస్ట్ అనేది ఎక్కువగానే తీసుకోవచ్చు. మీరు ఎలా తీసుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి నేను డిజైన్ అనేది మనకు హ్యాండ్స్కి బ్యాక్ నెక్కి కలిపి అయితే చెప్పాలి. చూడండి, బ్యాక్ నెక్ డిజైన్ కూడా ఇలా మనకు స్కాలప్ డిజైన్తోనైతే ఉంది. అది కూడా వీడియో అయితే చేస్తాను. చాలా అయితే మనకు సింపుల్ ప్రాసెస్లో స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. డిజైన్ అయితే రెడీ అయిపోయింది. హ్యాండ్ డిజైన్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.